ఈరోజు క్రిస్మస్ ధ్యానం. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. యోహాను 1:1. దేవుని కుమారుని ఆరంభం ఎక్కడా? అన్నిటికీ ఆరంభంలో వాక్యమున్నది. ఈ వాక్యము అత్యంత శక్తివంతమైన అక్షరం. అక్షరం అంటే నాశనం లేనిది. ఈ వాక్యము పవిత్రమైన శబ్దరూపంలో దేవుని దగ్గర ఉంది. ఈ శబ్దరూపంలో ఉన్న వాక్యము సాక్షాత్తు దేవుడే. ఈ శబ్దము త్రిత్వంలోని దైవ స్వరూపంలో ఒకటి. సమస్త జగత్తు అంతా శబ్దము చేత సృష్టించబడింది. శబ్దమును వినగలము, కానీ ఆ శబ్దము ఏ వైపు నుంచి వచ్చి ఏ వైపునకు వెళ్తుందో చూడలేము. అలాగే దేవుణ్ణి చూడలేము. అందుకే ఆ శబ్దమనే వాక్యము శరీరమును ధరించుకొని దేవుని కుమారునిగా ఈ భువిలో ఉన్న సమస్త మానవాల్ని రక్షించడానికి వచ్చాడు. ఆయనే యేసు. ప్రార్థన. దేవా, సృష్టి ఆరంభము నుంచి వాక్యరూపంలో ఉండి వాక్కు చేత సృష్టిని చేసి ఆది అంతము లేని దేవా, మీకు వందనాలు. ఆమేన్. నేటి సూక్తి. ఆది నుండి ఉన్న వాక్యము ఆద్యాంతము ఎరిగిన వాడు యేసే.